హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Akshara kitchen and vlogs. ఇవాళ వీడియో వచ్చేసి మాకు టూ డేస్ నుంచి వర్షం బాగా పడుతుందండి. మా పిల్లలు వచ్చేసి వేడివేడిగా pakodi కానీ బజ్జీ కానీ ప్రిపేర్ చేయమన్నారు. నేను మా పిల్లల కోసం pakodi ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. దీనికన్నా ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. నేను వచ్చేసి ఇక్కడ pakodi కోసం ఉల్లిపాయని పచ్చిమిర్చిని కట్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత ఒక బౌల్లోకి శనగపిండిని యాడ్ చేసుకొని అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయని పచ్చిమిర్చిని యాడ్ చేసుకున్నాను. తర్వాత రెండు కరివేపాకు రెమ్మలు కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. తర్వాత టేస్ట్కు తగినట్టుగా సాల్టు, కొంచెం పసుపు, అలాగే వంట సోడా కూడా వేసుకొని వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక గ్లాసులో వాటర్ని తీసుకొని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ pakodi పిండిని తయారు చేసుకోవాలి. ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ పకోడీలాగా వేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా పిండిని కూడా పకోడీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. నేను వచ్చేసి మా పిల్లల కోసం వేడివేడిగా pakodi ప్రిపేర్ చేశానండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.